శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. పురీగ్రావ (బొడ్రాయి) gramadevatha భూలక్ష్మీ మహాలక్ష్మీ ప్రథమ వార్షిక మహోత్సవ ఆహ్వానం. భక్తులకు విజ్ఞప్తి. మన rangashaipet గ్రామంలో గత సంవత్సరం gramadevatha ప్రతిష్టాపన ఎంతో వైభవంగా గ్రామంలోని ప్రజలందరి సహాయ సహకారములతో నెహ్రూ సెంటర్ వద్ద మరియు శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవాలయం వద్ద అత్యంత వైభవంగా కనీవిని ఎరుగని రీతిలో ప్రతిష్టాపన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించుకున్నాము. ప్రతిష్టాపన అనంతరం తిరుగువారం పూజ, మండల పూజ కూడా ఘనంగా నిర్వహించుకున్నాము. అదే క్రమంలో gramadevatha bodrai pratishtha నిర్వహించుకొని సంవత్సరం పూర్తి అయినందున ప్రథమ సంవత్సర వార్షికోత్సవాన్ని స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర మాఘశుక్ల చవితి తేదీ ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం నుండి మాఘశుక్ల పంచమి తేదీ రెండు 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 వేల ఇరవై ఐదు ఆదివారం వరకు గ్రామ ప్రజల సహాయ సహకారంతో నిర్వహించుటకు సంకల్పించడం జరిగింది. కావున ఇట్టి కార్యక్రమాన్ని గ్రామంలోని ప్రతి ఒక్కరూ విజయవంతం చేసి గ్రామదేవతల అనుగ్రహాన్ని పొందగలరని విజ్ఞప్తి. కార్యక్రమ వివరాలు. తేదీ ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం నాడు ఉదయం తొమ్మిది గంటలకు గణపతి పూజ, స్వస్తి పుణ్యాహవాచనము, ఋత్విగ్వరణం, రక్షాబంధనం, మండప దేవతాహ్వానం, అగ్ని ప్రతిష్టాపన, ప్రతిష్ఠిత gramadevatha, మండప దేవత మూలమంత్ర హవనం, మహాస్నాపనం, మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థ ప్రసాద వితరణ. తేదీ రెండు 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 వేల ఇరవై ఐదు ఆదివారం బోనాల ఉత్సవం ఉదయం పది గంటల నుండి గ్రామంలోని ప్రజలందరూ గ్రామ దేవతలకు బోనాలు సమర్పించి బోనాల ఉత్సవమును జయప్రదం చేయగలరు. తేదీ ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున హోమమునకు తెచ్చే పూజా హోమ ద్రవ్యాలు: వంద గ్రాముల పసుపు, ఒక హారతి కర్పూరం డబ్బా, ఒకటి హోమచూర్ణం ప్యాకెట్, ఐదు కిలోల మోదుగ సమిదలు సన్నవి మరియు చిన్నవి, మంగళహారతి, తమలపాకులు, ఆరు అరటిపండ్లు, మామిడి ఆకుకొమ్మ, నైవేద్యం బెల్లమన్నం, రెండు పోకలు ఖర్జూరాలు, విడిపూలు, పదకొండు రూపాయి బిళ్ళలు, అక్షింతలు, రెండు కొబ్బరికాయలు, రెండు కుడకలు ఎండువి, ముత్యం, పగడం, బంగారు పిసరు సెట్స్ ఒకటి, వంద గ్రాముల కుంకుమ, ఐదు వందల గ్రాముల నవధాన్యాల ప్యాకెట్, ఒక కిలో నెయ్యి, రాగి చెంబులో నీళ్లు, బ్రాహ్మణ సంభావన వెయ్యి నూట పదహారులు. హోమంలో కూర్చునే దంపతులు అనగా ప్రతిష్ఠ జరిగిన సమయంలో సంవత్సరం సూతకంతో కానీ అనివార్య కారణాల వల్ల కానీ హోమంలో పాల్గొనని భక్తులు దంపతులు పైన తెలిపిన హోమ సామాగ్రిని సమకూర్చుకొని ముందుగా కమిటీ వారిని పురోహితులను సంప్రదించి ఉదయం పదకొండు గంటలకు హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి. భక్తులకు సూచనలు. తేదీ ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున ఉదయం తొమ్మిది గంటల నుండి గ్రామ ప్రజలందరూ రాగి చెంబులో నీళ్లు, ఒక గ్లాసులో పంచామృతం, ఒకటింబావు కిలోల బియ్యం, కూరగాయలు నూట ఒక్క రూపాయి, పండ్లు మూడు రకాలు, పంచామృతాలు, ఒక కొబ్బరికాయ, ఒక మామిడి కొమ్మ, మంగళహారతి, గోత్రం, కుటుంబ సభ్యుల పేర్లు ఒక కాగితంపై రాసి తీసుకుని రావాలి. తేదీ ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున మధ్యాహ్నం మూడు గంటలకు గుమ్మడికాయ పూజలు నిర్వహింపబడును. కావున గ్రామస్తులు ఒక బూడిద గుమ్మడికాయ, చిక్కము, జీడి గింజలు, నిమ్మకాయల సెట్టు, బ్రాహ్మణ దక్షిణ నూట ఒక్క రూపాయలు తీసుకొని వచ్చి తప్పకుండా ఇట్టి పూజలో పాల్గొని దృష్టి దోషములను, శత్రు దోషముల బారి నుండి విముక్తులు కాగలరు. ఇట్లు Rangashaipet youth force R Y F మరియు gramadevatha bodrai ప్రతిష్టాయాగ నిర్వహణ కమిటీ, rangashaipet warangal. చూసారుగా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.